హాయ్ అండి, నేను మీ Saati Mahila. Saati Mahila అంటే నేను లాస్ట్ వీక్ ఒక వీడియో పెట్టాను. ఎప్పుడు పెట్టానో ఏమో నాకు గుర్తులేదు, కానీ అమ్మాయి గురించి చెప్పాను కదండి. నా ఎదురింట్లో వాళ్ళు కావచ్చు, నా పక్కింట్లో వాళ్ళు కావచ్చు, ఆఖరికి నా ఇంట్లో వాళ్ళు కావచ్చు, సమస్య అయితే ఒక ఆడపిల్ల సమస్యే కదా. ఆ సమస్య గురించి నేను మీతో కరెక్ట్గా చెప్పుకోలేకపోతున్నాను. చెప్పాలని ఎన్నో ఆలోచిస్తాను, కానీ చెప్పుకోలేకపోతున్నాను. అయినా నేను చెప్తున్నానండి, జాగ్రత్తగా మీ ఇంట్లో పిల్లల్ని జాగ్రత్తగా పరుచుకోండి. ఏమీ లేదండి, అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసింది. అంటే ఒకటిన్నర సంవత్సరం కానంటే ఒక అబ్బాయిని లవ్ చేసింది. ఆరు నెలల వరకు వాళ్ళ అమ్మకు తెలియదండి అబ్బాయిని లవ్ చేస్తుందని. ఆరు నెలల్లో ఆరు నెలల తర్వాత వాళ్ళ అమ్మకు తెలిసింది. వాళ్ళ అమ్మ ఏం చేయాలండి? అమ్మాయిని కొట్టాలా, తిట్టల్లా, లేదా చదువుకునే అమ్మాయి భవిష్యత్తు నాశనం చేయాలా? ఇలా ఎంతో ఆలోచించుకొని మన పిల్లని కొట్టుకుంటే ఏమొస్తుంది, చిన్న వయసు కదా, అర్థం చేసుకుంటుందిలే, చెప్పితే మన బిడ్డ కదా అని అనుకునిందండి ఆమె. ఆమె అనుకోవడంలో తప్పు లేదు. కానీ అమ్మా నువ్వు చదువుకో, నీకు నొష్ణ నీ తలరాత ఎలా రాసుంటే దేవుడు ఎక్కడ రాసి పెట్టుంటే నీ పెళ్ళి అనే ఒక మూడు ముళ్ళ బంధాన్ని అక్కడే జరుగుతుంది అని అమ్మ చెప్పింది. అందరితో అమ్మాయి గుమ్మనుందా? లేదు. మార్నింగ్ నుండి నెక్స్ట్ మార్నింగ్ వరకు కూడా అబ్జర్వ్ చేస్తే మార్నింగ్ లేయగానే మెసేజ్, ఈవినింగ్ కాలేజీ నుండి రా వచ్చి రాకటాలకి వాష్రూమ్కి వెళ్ళామా, ఫ్రెష్ అప్ అయ్యామా, డ్రెస్ చేంజ్ చేసుకున్నామా, ఏదన్నా ఉండే స్నాక్స్ తిన్నామా, ఇంకా లేదు అమ్మ నిన్న అమ్మ అమ్మతో రెండు సేపు కూర్చొని కబుర్లు చెప్పామా, ఇలాంటిది ఏదీ లేదండి అమ్మాయి. అలా లేకపోయే కొద్దికి అమ్మ తల్లి ఫ్రెండ్ లాగా తన కూతురుతో ఉన్న తల్లి మనసు చాలా బాధపడి, చాలా చాలా అంటే చాలా బాధపడి మనసు చెదిరిపోయి ఒకరోజు చూసింది, రెండు రోజులు చూసింది, ఇలా సంవత్సరం పొడుక్కు చూసింది మారుతుందని. అప్పుడప్పుడు అబ్బాయి వాళ్ళతో మాట్లాడుంటుంది, అబ్బాయి పేరెంట్స్తో మాట్లాడుంటుంది. ఇలా ఎంత చేసి చూసినా అమ్మాయి మారలేదు. సరే మారలేదు కదా, కొంచెం నీ చదువు అయ్యేంత వరకు నువ్వు ఓపిక పట్టుకొని ఉంటే ఖచ్చితంగా నీకు అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు కదా. అబ్బాయి పేరెంట్స్తో మాట్లాడింది కదా అమ్మ, ఎందుకు నీకు అమ్మ మీద అంత పగ కక్ష?
తప్పు కదా. నిన్ను పెంచడానికి, అసలు నిన్ను భూమి మీద కనడానికి ఎన్ని నొప్పులు పడి ఉంటుంది, ఎంత బాధపడి ఉంటుంది, ఎంత నరకం అనుభవించుంటుంది తల్లి, చెప్పమ్మా. ఇది మాదిరిగా ఒకరి ఒక్కసారి నేను వీడియోలు పోస్ట్ చేయకముందు అమ్మాయి వాళ్ళ అమ్మకు అబ్బాయి ఫోన్ చేసి అమ్మ నా బూతులు తిట్టాడు. ఇలా నన్ను తిడుతున్నాడు, నాకు సాయం చేయండి అని పోలీస్ స్టేషన్కి అమ్మాయి వెళ్తే ఆ తల్లికి వాళ్ళు చెప్పే సొల్యూషన్ ఏంటండి? ఏం చెప్పారు? అమ్మాయిని కూర్చోబెట్టుకొని కౌన్సిలింగ్ ఇవ్వాలి, అబ్బాయిని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వాలి. అలా కాకుండా ఇలా కాకుండా అమ్మాయితో నువ్వు ఇంక వదిలేయి, నువ్వు మారు, నువ్వు కాలేజీకి వెళ్ళు అనేసి అని, అమ్మతో పోనీలేమ్మా కాలేజీకి పంపు అంటే తల్లి మనసు కదండి, ఎలా ఉంటుంది? ఈరోజు బిడ్డ సఫర్ అవుతుంది, తల్లి సఫర్ అవుతుంది. తల్లితో రెండు మాటలు ఫోన్ చేసి అమ్మా బాగుండావా అని తల్లితో మాట్లాడలేని పరిస్థితిలో బిడ్డ ఉంది, బిడ్డతో మాట్లాడలేని పరిస్థితిలో తల్లి ఉంది. అర్థం చేసుకోండి, మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ పిల్లలకి మీరు ఎలా నేర్పిస్తారో, ఎలా చెప్పిస్తారో, ఫోన్లు మాత్రం జాగ్రత్త అబ్జర్వ్ చేయండి మీ పిల్లల విషయంలో. Thank you అండి, బాయ్.